హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో, టైం వచ్చేసి 6 o'clock అయితే అవుతుంది. సో ఈరోజు అందరూ మార్నింగ్ మార్నింగే లేచేసారనమాట. మా మున్నాగాడు కూడా ఈరోజు తొందరగానే లేచాడు. సో మంచిగా వచ్చి ఇక్కడైతే కూర్చున్నాడు. సో వాడు ఏంటంటే బ్రష్ చేయడానికి కొంచెం టైం తీసుకుంటాడనమాట. సో మేమంతా అయితే ఇక్కడైతే బ్రష్ అయితే చేస్తున్నాము. ఇక పుల్లయ్య తాతయ్య అయితే బట్టలు ఉతకడానికి అయితే వచ్చేస్తున్నాడు. మా మున్నాగాడైతే రాజకుమారి ఆంటీ దగ్గరికి అయితే వెళ్తున్నాడు అనమాట. వాళ్ళిద్దరు మంచిగా చూసుకుంటారు వీడిని. సో అక్కడికైతే వెళ్ళిపోయాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి మేము బ్రష్ చేసాం, జావ కూడా తాగేసాం. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ కూడా తిన్నాము. నెక్స్ట్ ఏంటంటే అక్కడ నుంచి బత్తాలు తీసుకొచ్చాం కదా, ఇక జ్యూస్ అయితే పట్టలేదు, ఇక అందుకనేసి జ్యూస్ అయితే చేస్తున్నాము. ఎక్కువ చేసేసాము. అక్కడ నుంచి తీసుకొచ్చేటప్పుడు నార్మల్గానే ఉండే. సో నెక్స్ట్ డే మొత్తం అయితే ఇలా అయితే పండిపోయాయి. సో వేస్ట్ అవుతాయి అనేసి మ్యాక్సిమం అయితే సగం వరకు అయితే జ్యూస్ అయితే చేసాము. అంటే అందరం తాగేటట్లయితే జ్యూస్ అయితే పట్టేసామన్నమాట. జ్యూస్ అది ఇది కూడా అక్కడ నుంచే తీసుకొచ్చేసాను, మళ్ళీ పిండటం కష్టం అవుతుంది అనేసి. ఇక నెక్స్ట్ వచ్చేసి పిల్లలు కూడా ఉన్నారు కదా, అందరు తాగేటట్లయితే మొత్తం అయితే చేసాం. మ్యాక్సిమం ఒక 15 వరకు అయితే చేసి ఉండొచ్చు. ఉన్న పాడైపోతాయి, ఒకటి పాడైపోయిన వెంటనే స్ప్రెడ్ మొత్తం పాడవుతాయి. అందుకనేసి మ్యాక్సిమం అయితే సగం వరకే అయిపోయేటట్లయితే చేసామన్నమాట. మేము అక్కడి నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చాము. ఇక్కడ సరిగ్గా దొరకవు, దొరికినా కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అక్కడైతే మంచిగా 3 kgs 100 రూపీస్కి ఇస్తారు. మేమైతే 4.5 kg అయితే తీసుకొచ్చేసాము, 150 రూపీస్కి తీసుకొచ్చాము. ఎక్కువ తీసుకొచ్చినా పాడవుతాయి అందుకనేసి 4.5 kgs అయితే తీసుకుని అయితే వచ్చేసామన్నమాట. సో మేము జ్యూస్ చేయంగా ఇంకా ఇన్ని అయితే మిగిలాయి. దీంట్లో ఇంకా 2-3 కూడా కట్ చేసామన్నమాట. సో ఒకటి పాడైనా మిగతావన్నీ పాడవుతాయి అనేసి మ్యాక్సిమం అయితే జ్యూస్ అయితే పట్టేసాము. ఫస్ట్ వచ్చేసి నేనైతే తాగేస్తున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి మా మున్నాగడ వెయిటింగ్ అనమాట, నేను తాగుతున్నా అనేసి. మ్యాక్సిమం అక్కడ ఉన్నప్పుడు ఏంటంటే నేను తాగేటప్పుడు వాడికి కూడా కొంచెం గ్లాస్లో పోసి ఇచ్చేదాన్ని. ఎక్కువ తాగినా జలుబు చేస్తుంది కదా, సో సగం గ్లాస్ అయినా ఇచ్చేదాన్ని. సో నేను తాగుతా అనేసి నా దగ్గర నుంచున్నాడు, వాడికి పోస్తాము. బట్ ఏంటంటే వాడికి పెద్ద గ్లాస్లో కావాలంట. సో వాడికి కూడా గ్లాస్లో అయితే పోసిచ్చాము. కూర్చొని అయితే తాగుతున్నాడు. షుగర్ ఏమి యాడ్ చేయలేదు, సో వాటర్ కూడా ఏమి యాడ్ చేయలేదు. పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది. ఇక తాగేసా. మధ్యాహ్నం టైంలో ఏంటంటే అమ్మ అయితే టమాటా చట్నీ, రోటి పచ్చడి, నెక్స్ట్ వచ్చేసి దోసకాయ టమాటా, ఎగ్ బాయిల్ చేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి నెయ్యి అనమాట. సో ఇక తినేస్తున్నాను మధ్యాహ్నం టైంలో. అక్క అయితే ఆమ్లెట్ వేస్తుంది పిల్లలకి. నాకు ఆమ్లెట్ తినాలని లేదు, బాయిల్డ్ ఎగ్ తినాలనేసి బాయిల్డ్ ఎగ్ తింటున్నాను. సో బాయిల్డ్ ఎగ్ అని కాదు, ఎగ్ సరిగ్గా ఎందుకు నాకు ఇప్పటికి కూడా సరిగ్గా పడట్లేదు. నాకున్న భయం ఏంటంటే ఎగ్ పాలు కొంచెం అవాయిడ్ చేశాను ప్రెగ్నెన్సీ టైంలో.
ఒక్కొక్కసారి తినాలి లేకపోయినా ఆమ్లెట్ వేసుకుని అయినా తినడానికి అయితే ట్రై చేస్తున్నాను. బట్ ఇప్పుడు ఆమ్లెట్ స్మెల్ కూడా ఎందుకు నచ్చలేదు నాకు. సో ఆ స్మెల్కి కూడా వామిటింగ్ వచ్చేసినట్లయితే ఉంది. సో ఈ అక్క అయితే ఆమ్లెట్ అయితే వేస్తుంది పిల్లలు వాళ్ళందరికీ. నేనైతే బాయిల్డ్ ఎగ్ అయితే తినేస్తున్నాను అనమాట. ఒక 4-5 ఎగ్స్ అయితే మొత్తం అయితే ఇలా ఆమ్లెట్ అయితే వేస్తుంది పిల్లలకి. అందులో ఏంటంటే టమాటా చట్నీ కదా, టమాటా చట్నీ నెయ్యి ఉంది, సో బాగుంటుంది కాంబినేషన్ కూడా. ఇక అందుకనేసి ఆమ్లెట్ అయితే వేస్తుంది. టైం వచ్చేసి 12 o'clock అయితే అవుతుందన్నమాట. వాళ్ళందరూ వెయిటింగ్ అనమాట ఆమ్లెట్ కోసము. ఆల్రెడీ తినేస్తున్నారు కూడా. ఆమ్లెట్ వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసి. నెయ్యి టమాటా చట్నీ ఉంది కదా, సో పిల్లలకి అవైతే చాలా ఇష్టం రొట్టి పచ్చడి అంటే. ఇక ఇది వేయింగ్లోని తీసుకెళ్ళి అయితే వాళ్ళకైతే ఇచ్చేసాను, మంచిగా కూడా తినేశారు. వేడివేడిగా ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇంకొంచెం అయితే ఉంది, ఇక అక్క కోసం అమ్మ కోసం అయితే వేస్తుంది. ఇది వచ్చేసి పిల్లలు తింటారు, వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను వెళ్ళి. నెక్స్ట్ వచ్చేసి అక్క కోసం అమ్మ కోసం అయితే ఇక్కడైతే ఆమ్లెట్ అయితే వేస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకైతే వెళ్ళైతే ఇచ్చేసాను, వాళ్ళైతే తింటున్నారు. ఇది వచ్చేసి మధ్యాహ్నం టైంలో ఇక్కడైతే పెసరగారెలు అయితే చేస్తుంది. కొత్త పెసలు ఉంటాయి కదా, వాటితో అయితే గారెలు అయితే ప్రిపేర్ చేస్తుంది అమ్మ. ఆల్రెడీ చూడండి ఎన్ని ఎన్ని నానబెట్టి అయితే ఉంచేసిందో, మంచిగా కడిగేసింది కూడా. ఇక ఇప్పుడైతే గారెలు చేయడం కోసం అయితే మిక్సీ అయితే పడుతుంది, ఆయిల్ వేడి చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అక్కడ పచ్చిమిర్చి, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్, నెక్స్ట్ వచ్చేసి కొంచెం అల్లం అవి మొత్తం అయితే నూరైతే పక్కనైతే పెట్టేసింది. మిక్సీ కూడా పట్టింది ఇప్పుడు. సో గారెలు అయితే ప్రిపేర్ చేస్తుంది ఇక్కడ. ఈ ఈవినింగ్ టైంలో నిన్నైతే పకోడీలు చేసింది, బట్ ఈరోజు ఏంటంటే రోజు అవే తినలేం కదా, ఇక అందుకనేసి ఇక్కడ గారెలు అయితే ప్రిపేర్ చేస్తుంది. టైం వచ్చేసి 3 o'clock అలా అయితే అవుతుంది అనమాట. ఇక్కడికి వస్తే ఈవినింగ్ టైంలో ఏదో ఒక స్నాక్స్ అయితే కంపల్సరీ ఉంటుంది. నేను అక్కడ అలాగే చేస్తాను మ్యాక్సిమం. నా ఛానల్లో ఎవరైనా ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుస్తుంది ఈవినింగ్ టైంలో నేను ఏం చేస్తాను అనేసి. సో బొబ్బరి గారెలు, లేకపోతే బొబ్బరి గారెలు కాదు పెసరగారెలు చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి పకోడీలు కానీ ఏవైనా గుగ్గిలు కానీ ఈవినింగ్ టైం స్నాక్స్ తినడం అలవాటు. హెల్త్ కూడా చాలా మంచిది తీసుకునే ఫుడ్ ఏదైనా సరే. నెక్స్ట్ ఇక్కడైతే యేసు చిక్కుడు తీగ ఉంటుంది కదా, దానికైతే మంటలు అయితే పెడుతున్నాడు అనమాట. పొలం నుంచి అయితే వచ్చేసారు. ఇక చిక్కుడు తీగకైతే ఇదైతే పెట్టేస్తున్నాడు తీగ పాగటం కోసం.
ఇంటి వెనకాల అయితే చిక్కుడు తీగ చాలా అయితే ఉందండి. ఇక దానికైతే పెడుతున్నాడు అనమాట. సో పల్లెటూరులో అయితే ఎక్కడైనా చిక్కుడు తీగ వేయాల్సిన అవసరం లేదు, ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూ ఉంటాయన్నమాట చిక్కుడు తీగ, కాకర తీగ ఏవైనా సరే. నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ అయితే ఇక్కడైతే గారెలు అయితే ఆల్మోస్ట్ అయితే ప్రిపేర్ చేయడం అయితే అయిపోతుంది. ఇక్కడ వేడివేడిగా గారెలు తినడం కోసం అయితే అందరం వెయిటింగ్. వెదర్ కూడా చాలా కూల్గా అయితే ఉంది ఇక్కడ. నాన్న కూడా పొలం నుంచి అయితే వచ్చేసారు. ఇక మేమందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ అయితే గారెలు అయితే తినేస్తాం ఇక. సో అమ్మ వేడివేడిగా చాయ్ కూడా ప్రిపేర్ చేస్తుంది. సో ఈవినింగ్ టైంలో మ్యాక్సిమం ఇక్కడికి వస్తే ఏదో ఒకటి చేస్తుంది. అమ్మ కూడా నాకు కొంచెం ఇష్టంగా తింటుంది, సో నా లెక్క అందుకనేసి గారెలు అయితే ప్రిపేర్ చేస్తుంది. గారెలు లేకపోతే పకోడీ, లేకపోతే స్నాక్స్గా పూరీలు కానీ, సో ఏదో ఒకటి అయితే కంపల్సరీ అయితే ఉంటుంది మా ఇంట్లో. సో ఎక్కువ తినడం ఇష్టం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక వాయి కోసం అయితే మళ్ళీ అయితే గారెలు అయితే వేస్తుంది. కొత్త పెసలు కదా, టేస్ట్ అయితే భలే ఉంటాయి. కాంబినేషన్ నాటుకోడి అయితే మస్తు ఉంటుంది. సో మేము తినేటప్పుడు ఇదే చెప్పుకున్నాం అనమాట. సో కొత్త పెసల కాంబినేషన్లో నాటుకోడి అంటే భలే ఉంటుంది అనేసి. సో మళ్ళీ ఇంకొక వాయి అయితే ప్రిపేర్ చేసింది అనమాట. ఇంకొక వైపు చాయ్ కూడా ప్రిపేర్ చేస్తుంది. ఇవి తింటూ చాయ్ వేడివేడిగా చాయ్ తాగుతూ వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. సో బయట కూర్చొని అయితే చాయ్ అయితే తాగేస్తామన్నమాట. ఇప్పుడు పిల్లలైతే ముగ్గురు పడుకున్నారు, వాళ్ళు ఇంకా లేవలేదు. మేము వస్తున్నామనేసి ఫస్ట్ ఏమేమి కావాలి అన్నీ అయితే సరుకులు అయితే తెచ్చేసి ఉంచేసారనమాట. సో దసరాకి మేమంతా వస్తాం కదా, సో అందుకనేసి ఫస్ట్ ఏమేమి కావాలో మేము ఏమేమి తింటామో అవన్నీ అయితే తీసుకొచ్చేసి అయితే ఉంచేస్తారనమాట, హాలిడేస్లో మంచిగా తినడం కోసము. నెక్స్ట్ వచ్చేసి మా నాన్నకైతే ఇచ్చేస్తున్నాను తినమని. ఇక ఈవినింగ్ టైంలో అయితే రాజకుమారి అలాగే దిలీప్ ఏంటంటే ఇక్కడ పత్తి బస్తాలు అయితే పొలం నుంచి అయితే తీసుకొచ్చేసారు. సో నేను వీడియో తీస్తున్నా అనేది సిగ్గుపడుతుంది తను. పొలంలో ఏంటంటే పత్తి తీస్తున్నారనమాట. ఇక పత్తి మొత్తం మీద తీసుకొచ్చి అయితే ఇక్కడైతే వేసేసారు. కొంచెం ఏంటంటే మొన్న నైట్ కొంచెం లైట్గా జల్లు అయితే పడింది. ఇక అందుకనేసి పత్తి మొత్తం అయితే ఆరేస్తున్నారు ఇక్కడ. వర్షం కూడా వచ్చేటట్లు ఉంది. కొంచెం 2 అవర్స్ 3 అవర్స్ ముందే ఆరేసారు పత్తి. మళ్ళీ వర్షం వచ్చేటట్లు ఉంది, చిన్న చిన్నగా ఒక్కొక్క చినుకు పడుతుంది. ఇక ఇదంతా మళ్ళీ ఎందుకు అనేసి మళ్ళీ మొత్తం అయితే ఒక దగ్గర అయితే ఇలా అయితే కుప్ప అయితే వేస్తున్నారనమాట. సో పత్తి విషయంలో అయితే మేము చాలాసార్లు దెబ్బతిని ఉన్నాము, అందుకే భయం. ఇక వర్షం వస్తూనే ఉంది, ఒకవైపు తీస్తూనే ఉన్నారు, ఇంకొక వైపు వర్షం పడుతూనే ఉంటుంది. ఫస్ట్ పత్తి కదా, చేతికి రావడం కొంచెం కష్టం. ఇంకా అమ్మడం అంటే అదృష్టమే, ఫస్ట్ పత్తి వర్షం తడవకుండా. సో ఇక అందుకనేసి కూలోళ్ళు ఎప్పుడు దొరకంగానే అప్పుడే పత్తి అయితే ఇలా తీస్తూనే ఉన్నారు.
మాకు కూడా భయం అనమాట. మేము ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాము పత్తి కొంచెం ఫస్టే తీయమనేసి, అక్కడక్కడ పగిలిన తీయమని చెప్పేసి. మాకు చాలాసార్లు ఏంటంటే పత్తి పోయినసారి సరిగ్గా పండలేదు, ఇంతకుముందు కూడా అంతే. ఒకేసారి 5 ఎకరాలు మొత్తం వచ్చేసి 25 క్వింటాలు అయ్యేది. ఫస్ట్ పత్తి కొంచెం కూడా చేతికి రాకుండా పోయింది ఫస్ట్ వర్షానికి. సో ఆ భయం ఉండే మాకు, అందుకోసమే ఇక మేము కూడా తొందర పెట్టామన్నమాట తీపించమని, ఎవరు దొరికినా సరే. సో చేతికి వచ్చింది మళ్ళీ పాడైతే మళ్ళీ మనీ కూడా సరిగ్గా రావు, ఇక అందుకనేసి ఆ భయం ఉంది మాకు. తీసేశారు, మళ్ళీ మొత్తం కుప్ప అయితే వేశారు. వర్షం వచ్చేటట్లయితే ఉంది, చిన్న చిన్నగా ఇందాక చినుకులు అయితే పడ్డాయి. ఇక అందుకనేసి పత్తి మొత్తం తీసి ఇక్కడైతే వేసేసారనమాట. దొడ్లో వేసైతే చిక్కుడు తీగకి పాదైతే పెడుతున్నాడు. అక్కడైతే గోంగూర చెట్టు అయితే కనిపించేసిందంట, అనుకోకుండా కట్ అయిపోయింది. ఇక గోంగూర అయితే ఆ చెట్టు అయితే ఇచ్చేసాడు గోంగూర కొయ్యమని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ గోంగూర కర్రీనే చేస్తుంది అమ్మ. సో మొత్తం అయితే తీసేసింది అనమాట, ఆకు మొత్తం అయితే కోసేసింది. ఇక్కడ కోళ్ళకైతే గింజలు అయితే వేస్తున్నాడు. ఎవరు వేస్తున్నారో ఉన్నగాడు వేస్తున్నాడు అనమాట. చిన్న చిన్న కోళ్ళు ఉన్నాయి కదా, వాడికి చాలా ఇష్టం. నార్మల్గా ఇవేంటంటే సిటీలో కనిపించవు కూడా చూడ్డానికి. సో మా ఇంటికి వస్తే ఏంటంటే ఇన్ని కోళ్ళు అయితే కనిపిస్తాయి. చూడండి ఎన్ని కోళ్ళు అయితే ఉన్నాయో ఇక్కడ. నాటుకోళ్ళు అంటే నార్మల్గా ఏంటంటే బయట ఎవరిని అడగకుండా మంచిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొని తినచ్చు. సో అది రీజన్ మెయిన్, అలా పెంచుకొని తినడం కోసం అనమాట. సో మ్యాక్సిమం అయితే మా ఇంటికి వెళ్తే నాటుకోడే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే గింజలు అయితే వేస్తున్నాడు. మళ్ళీ అక్కడ తినడం అయిపోయింది, ఇక్కడికైతే వచ్చి అయితే వేస్తున్నాడు. సో 3 కోళ్ళు అయితే పిల్లలు పెట్టి అయితే ఉన్నాయన్నమాట. వాటిని చూడడం కోసం అయితే వేస్తున్నాడు అనమాట. సో ఆ చిన్న పిల్లల్ని పట్టుకోవడం కోసం ట్రై చేస్తున్నాడు, బట్ మేము చెప్పాము పట్టుకుంటే నీ మీదకి ఎగురుతాయి అనేసి. సో చిన్నపిల్లలు ఎక్కడుంటే అక్కడ వేస్తున్నాడు. ఎన్ని బియ్యం అయిపోజేస్తాడు ఇక్కడికి వస్తే. కోడి ఎక్కడుంటే అక్కడ బిస్కెట్లు, తిన్న బిస్కెట్లు, నార్మల్గా మా అమ్మ టిఫిన్ చేస్తుంది కదా, సో అవి కూడా తీసుకెళ్ళి అయితే వేస్తూ ఉంటాయన్నమాట కోళ్ళకి. బిస్కెట్స్ కూడా అంతే, సగం తినేసి సగం తీసుకెళ్ళి అయితే కోళ్ళకైతే వేస్తున్నాడు. ఇక్కడైతే పత్తి మొత్తం అయితే ఇలా కుప్ప అయితే చేసేసారు. వర్షం వచ్చేటట్లు ఉంది కదా, నైట్ టైం మళ్ళీ లేవకపోతే జల్లు పడుతుంది, పత్తి మొత్తం తడిచిపోతుంది. ఇక అందుకనేసి ఇలా పట్టాలు అయితే కట్టేశారు. సో వెంటనే అమ్మేస్తారు కూడా, ఎవరికో ఒకళ్ళకి చెప్పేసి అమ్మేస్తారు. ఉన్న ఏంటంటే నల్లబడిపోతుంది పత్తి, వేడి వేడి మీద నల్లబడిపోతుంది. ఆల్రెడీ కొంచెం తడిచింది కదా ఫస్ట్ పత్తి. అందులో మా అమ్మ ఏంటంటే మళ్ళీ గోంగూర చూపించాను కదా, గోంగూర కర్రీ చేసింది. అలాగే టమాటా చట్నీ నెయ్యి వేసుకుని అయితే తినేస్తున్నాము. సో నైట్ టైం ఇది వచ్చేసి 9:30 అలా అయితే అవుతుంది. గారెలు తిన్నాం కదా, ఆకలి అవ్వలేదు, బట్ తినాలనేసి తినేస్తున్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.